గగన్ నెక్లెస్ పట్టుకొని భూమి దగ్గరికి వస్తాడు. గగన్ని చూసి భూమి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. తలతిక్క గారు ఇప్పుడు గుర్తొచ్చానా మీకు అని అడుగుతూ ఉంటుంది. తైతక్క గారు అని గగన్ కూడా చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటారు భూమిని. ఆ చేతిలో ఉన్నదేంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. నెక్లెస్ అని గగన్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ తనకి కాబోయే కోడలి కోసం ఎంతో ఇష్టంగా చేయించింది అని గగన్ చెప్తూ ఉంటాడు. అది మీ భార్యకి ఇవ్వాలి కదా అని ఆ నెక్లెస్ని అని భూమి అంటుంది. అవును అని గగన్ కూడా చెప్తూ ఉంటాడు. మరి నాకెందుకు ఇస్తున్నట్లు చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. దానికి గగన్ ఇక షాక్ అయి అలాగే చూస్తుంటాడు. నేను చెప్పేది నీకు అసలు అర్థం కావటం లేదా అని అడుగుతూ ఉంటాడు. అర్థం కావటం లేదు అని భూమి తలని అడ్డంగా ఊపుతూ ఉంటుంది. అయితే నేను నీకు స్ట్రైట్గానే చెప్పేస్తాను అని గగన్ ఇక చెప్తూ ఉంటాడు. భూమి చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. వెంటనే గగన్ I love you అని చెప్పేస్తాడు. భూమి ఇక ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ I love you చెప్పిన తర్వాత భూమి వైపే చిన్నగా కళ్ళెత్తి అలాగ చూస్తూ ఉంటాడు. భూమి ఏం సమాధానం చెప్తుందని బాగా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే భూమి చాలా సంతోషంగా I love you two తలతిక్క గారు అని చెప్తూ ఉంటుంది. గగన్ ఇక చాలా సంతోషపడుతూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. భూమి కూడా I love you two చెప్పేయడంతో గగన్ అయితే చాలా సంతోషంగా ఆ నెక్లెస్ని భూమి మెడలో వేస్తాడు. ఇక భూమి ఒక్కసారిగా గగన్ని హక్ చేసుకుంటూ ఉంటుంది. గగన్ కూడా చాలా సంతోషంగా భూమిని హక్ చేసుకుంటాడు.